రాష్ట్రమంతా షాక్, విద్యుత్ బోర్డు సంచలన ప్రకటన. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోతే, టీవీకే పార్టీ అధినేత విజయ్ దళపతి సభకు సంబంధించి ఈ యొక్క ఘటన అయితే రోజుకో కొత్త మలుపు తీసుకుంటుంది. ఇప్పుడు మరొకసారి విద్యుత్ బోర్డు సంచలన ప్రకటన చేసింది. సెప్టెంబర్ ఇరవై ఏడున సాయంత్రం టీవీకే పార్టీ అధినేత విజయ్ కరూరులో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది మృతి చెందారు. ఈ ఘటనకు అనేక కారణాలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పుడు తాజాగా విద్యుత్ బోర్డు షాక్ ఇచ్చింది. ఏం జరిగింది చూస్తే, ముఖ్యంగా అనేక రకాల కారణాల్లో పోటీ పోలీసులు లాఠీచార్జ్ చేయడం, అదే సమయంలో కరెంటు పోవడంతో ప్రజల మధ్య తోపు తోపులాట జరగడంతోనే తొక్కిసలాట జరిగి పలువురు ప్రాణాలు పోయినట్లుగా టీవీకే పార్టీ అయితే కనుక ఆరోపించింది. అంటే ఆ టైంలో పోలీసులు లాఠీచార్జ్ చేశారని, అలాగే కరెంటు కూడా పోయింది వల్ల ప్రజల మధ్య తొక్కిసలాట జరిగిందని. అయితే మరోవైపు విజయ్ రావాల్సిన సమయానికంటే ఏడు గంటలు ఆలస్యంగా రావడం, అనుమతికి మించి ప్రజలు అక్కడికి రావడం, నిర్వాహకుల అలాగే నిర్లక్ష్యం ఈ దారుణానికి కారణమని ప్రధాన కారణాలని ఓ పక్క పోలీసులు చెప్తున్నారు. ఇక ఇద్దరు ఈ ఒక పక్క టీవీకే పార్టీ లాగా మరో పక్క పోలీసులు ఇటువంటి ఇలా చెప్తున్న సమయంలోనే తాజాగా తమిళనాడు విద్యుత్ బోర్డు ఘటనపై స్పందించింది. విజయ్ కార్నర్ మీటింగ్ సమయంలో విద్యుత్ సరఫరా ఆపేయాలని టీవీకే పార్టీనే వినతి పత్రం ఇచ్చిందంటూ విద్యుత్ బోర్డు ఇప్పుడు బాంబు పేల్చింది. టీవీకే పార్టీని ఆ టైంలో కరెంట్ తీసేయాలని చెప్పిందని వినతి పత్రం కూడా ఇచ్చారంటున్నారు. బోర్డు చీఫ్ ఇంజనీర్ రాజ్యలక్ష్మి తమకు టీవీకే పార్టీకి చెందిన నేతలు విజయ్ ర్యాలీ సమయంలో తాత్కాలికంగా విద్యుత్ సరఫరా ఆపేయాలని కోరుతూ వినతిపత్రం ఇచ్చినట్లు వెల్లడించారు. వేలుసామిపురం వద్ద భారీగా ప్రజలు ఉంటారన్న అంచనాతో పవర్ కట్ చేయాలని వారు కోరారన్నారు. టీవీకే చేసిన అభ్యర్థనను తాము తిరస్కరించామని తెలిపారు. మరోవైపు తొక్కిసలాట సమయంలో ఆ ప్రాంతంలో పవర్ కట్టే జరగలేదని స్టాలిన్ సర్కార్ స్పష్టం చేసింది. దీంతో ప్రభుత్వమే కావాలని విద్యుత్ సరఫరా ఆపేయించిందని టీవీకే చేస్తున్న ఆరోపణలన్నీ కూడా నిరాధారమని తెలుస్తోంది. మరి ఇప్పుడు విద్యుత్ చేసే విద్యుత్ బోర్డు చేసిన ఈ ప్రకటన అయితే రాష్ట్రంలో సంచలనానికి దారితీసిందని చెప్తూ ఉన్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.